తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి షాక్ మీద షాక్ తగులుతున్నటువంటి పరిస్థితి. పుండు మీద కారం చల్లితే ఎంత పెయిన్ ఉంటుందో కేసీఆర్ కూడా ఇప్పుడు అంతే పెయిన్ ఉన్నది. ఇదే కేసీఆర్ విద్యుత్ కి సంబంధించిన కొనుగోలు విషయంలో యాదాద్రి పవర్ ప్లాంట్ కానివ్వండి, లేకపోతే భద్రాద్రికి సంబంధించినటువంటి పవర్ థర్మల్ ప్రాజెక్ట్ కానివ్వండి, కేసీఆర్ ఛత్తీస్గఢ్ నుండి ఎక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేసిండు. సుమారు కేసీఆర్ చేసినటువంటి స్కామ్ దాదాపు 82,000 కోట్ల నుండి 83,000 కోట్ల రూపాయల విద్యుత్కు సంబంధించిన కేసీఆర్ అప్పులు చేసిండు. ఎక్కువ ధరకు కేసీఆర్ విద్యుత్ కొనుగోలు చేసిండు అనేటటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే అంశానికి సంబంధించి ఓవైపు విద్యుత్కు సంబంధించిన విషయంలో పవర్ కమిషన్ ఎల్ నరసింహారెడ్డి అనే జడ్జి లెక్క ఉన్నాడు. పవర్ కమిషన్ కి సంబంధించి తను నోటీసులు ఇచ్చింది కేసీఆర్ కి. లేదు లేదు, విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి అంశంలో మీ పాత్ర ఎంత, మీరు ఎన్ని డబ్బులతోటి ఎందుకు కొన్నారు విద్యుత్, నిజంగానే విద్యుత్ ఎక్కువ ధర కొనాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, 24 గంటల కరెంట్ ఇస్తా అని చెప్పినటువంటి మీరు అంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే 24 గంటల కరెంట్ ఇచ్చిందా, మిగతా రాష్ట్రాలు 24 గంటల కరెంట్ ఇవ్వలేదా, ఎందుకు మీరు ఇంత స్కామ్కు పాల్పడ్డారు? సుమారు 82,000 కోట్ల రూపాయల అప్పులో కేసీఆర్ 30 కోట్ల రూపాయల పైచిలుకు ఏది స్కామ్ కు పాల్పడ్డాడు, మొత్తం డబ్బులు దోచుకుండనేటటువంటి కోణాలు కూడా తెరపైకి వచ్చింది. ఇదే అంశానికి సంబంధించి పవర్ కమిషన్ కేసీఆర్ కు నోటీసులు దాఖలు చేసింది. ఎట్టి పరిస్థితులలో విచారణకు హాజరు కావాలంటూ కూడా కేసీఆర్ కు క్లియర్ కట్ గా నోటీసులు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అదే అంశానికి సంబంధించి కేసీఆర్ ఏం చేసిండు, అసలు పవర్ కమిషన్ అనేది ఒక బోగస్ కమిషను, ఇది రాజకీయంగా మాత్రమే మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్ప అసలు పవర్ కమిషన్ ఉండనే ఉండొద్దని చెప్పి కేసీఆర్ రిటర్న్ లేఖ రాసిండు. ఏం చెప్పిండు సార్ ఆ లేఖలో? సుమారు 25 పేపర్ల ఏదో రాసిండు అనుకుంటా, 25 పేజెస్ ఒక లెటర్ రాసిండు కేసీఆర్. ఆ లెటర్లో లాస్ట్ పేజ్లో కేసీఆర్ ఏం చెప్తున్నాడు, ఎల్ నరసింహారెడ్డి గారు మీరు పవర్ కమిషన్కి సంబంధించిన కీలకమైనటువంటి వ్యక్తి, మీరు జడ్జి లెక్క ఉన్నారు, మీ జడ్జి సీటు నుండి మీరు వైదొలగండి అని చెప్తున్నాడు కేసీఆర్. ఇప్పుడు ఎల్ నరసింహారెడ్డి ఏమని చెప్పిండు కేసీఆర్కు, బాబు మీరు రావాలా, మీరు వచ్చి ఇక్కడ సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని అసలు విద్యుత్ పైన ఎందుకు ఇంత అప్పు తీసుకున్నారు, ఎందుకు విద్యుత్ ఎక్కువ ధరకు ఎందుకు కొనుగోలు చేసినారు, దానిపైన మాకు పూర్తి స్థాయిలో ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ కావాలా అని చెప్పి ఎల్ నరసింహారెడ్డి లేఖ పంపించిండు. కేసీఆర్ ఏం చెప్తాడు, అసలు ఈ జడ్జి పదవికి నువ్వు అర్హునివి కాదు, నువ్వు ఈ జడ్జి పదవి నుండి తొలగిపోవాలా అని చెప్పి ఈయన మళ్ళీ రిటర్న్ లేఖ రాసిండు. మళ్ళీ ఇదే కేసీఆర్ ఏం చేసిండు, వీళ్ళు మళ్ళీ నోటీస్ ఇచ్చిన తర్వాత సారు హైకోర్టుకు పోయిండు. హైకోర్టుకు పోయి హైకోర్టులో కేసీఆర్ ఒక పిటిషన్ దాఖలు చేసిండు. ఈ పవర్ కమిషన్ ఏదైతుందో ఈ పవర్ కమిషన్ బోగస్, దీన్ని రద్దు చేయాలా, అసలు పవర్ కమిషన్ అనేది ఉండొద్దని చెప్పి కేసీఆర్ ఒక లేఖ రాసే ప్రయత్నం చేస్తే హైకోర్టు ఆ లేఖను మొత్తం పరిశీలించిన తర్వాత లేదు లేదు కేసీఆర్ నువ్వు తీసుకున్నది రాంగ్ డిసిషన్, నువ్వు తీసుకున్నది రాంగ్ స్టెప్. లేదు పవర్ కమిషన్ అనేది లీగల్ గానే వీళ్ళు ఒక మంచి ఒప్పందంగానే ముందుకు పోతా ఉన్నారు. పవర్ కమిషన్ పెట్టి ఇది ఒక గవర్నమెంట్ కు మంచి అంశం లేక వాళ్ళు మార్చుకొని ఇటు మీరు చేసినటువంటి స్కాములు, మీరు చేసినటువంటి దందాలను తెరపైకి తీసుకురావడానికే ఒక కీలకమైనటువంటి అంశాన్ని వీళ్ళు రూపొందించినట్టు కూడా హైకోర్టు క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది. కేసీఆర్ ఏదైతే రిట్ పిటిషన్ దాఖలు చేసిందో, ఏదైతే కేసీఆర్ లెటర్ రాసిందో, లేక హైకోర్టుకి ఇచ్చిండో, ఆ రిట్ పిటిషన్ ని హైకోర్టు కొట్టేసి లేదు లేదు పవర్ కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాల్సిందే, మీరు ఎన్ని డ్రామాలు ప్లే చేసినా వర్కౌట్ కాదు, మీకు నిజంగానే మీరు తప్పు చేయకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంటూ కూడా హైకోర్టు చాలా క్లియర్ కట్ గా కేసీఆర్ కు మొట్టికాయలు పెట్టినటువంటి పరిస్థితి. ఇదే కేసీఆర్ ఏం చేసిండు, అసలు పవర్ కమిషన్ ఉండనే ఉండొద్దు, అసలు పవర్ కమిషన్ బోగస్, ఇది మొత్తం రాజకీయ కుట్రల నుండి నడుస్తా ఉంది, రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ నుండి నడుస్తా ఉందని చెప్పి ఏదైతే హైకోర్టులో పిటిషన్ ఇచ్చిండో ఆ పిటిషన్ లో క్లియర్ కట్ గా పొందుపరిచింది కేసీఆర్. కానీ హైకోర్టు ఏం చెప్పింది కేసీఆర్ కు, ఇది రాజకీయ పరమైనటువంటి అంశం కాదు, మీరు అన్ని అపోహాలు, మీ అన్ని ఊహాగానాలు తప్ప పవర్ కమిషన్ అనేది ఒక జడ్జి లెక్క. సో ఎవరైతే జడ్జి లెక్క వ్యవహరిస్తున్నటువంటి ఎల్ నరసింహారెడ్డి గారు ఉన్నారో, ఎల్ నరసింహారెడ్డి గారు మీకు నోటీస్ ఇవ్వడం 100% కరెక్ట్, ఈ నోటీస్కి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటూ కూడా హైకోర్టు చాలా క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది కేసీఆర్ కు. సో ఇప్పుడు కేసీఆర్ కి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఓ వైపు తప్పించుకోవడానికి నానా రకాలుగా తిప్పల పడ్డాడు, 25 పేజీల లేఖ రాసిండు, ఎల్ నరసింహారెడ్డిని బెదిరింపులకు పాల్పడ్డాడు, బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎంత ఘోరం అంటే జడ్జిన తప్పుకోమంటాడు కేసీఆర్, అరే బాబు నువ్వు చేసిన తప్పేందో వీడికి వచ్చి చెప్పురా నాయనా అని చెప్పి ఇటు ఓ వైపు లెటర్లు పంపిస్తా ఉంటే పవర్ కమిషన్ వద్దంటాడు కేసీఆర్. అసలు ఇదేందో విచిత్రంగా ఉంది నిజంగా. కాబట్టి high court clear cut instructions, ఎట్టి పరిస్థితులలో మీరు సమాధానం చెప్పాల్సిందే. మీరు పంపించినటువంటి ఏదైతే మీరు కోర్టులో వేసినటువంటి రిట్ పిటిషన్ ఏదైతుందో ఇది చెల్లదు, ఈ రిట్ పిటిషన్ మేము కొట్టివేస్తున్నామంటూ కూడా హైకోర్టు చాలా క్లియర్ కట్ గా కేసీఆర్ కు భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు కేసీఆర్ కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇదే కేసీఆర్ ఏం చేసిండు, సుమారు 82,000 కోట్ల రూపాయల బడ్జెట్ కి సంబంధించిన విషయంలో విద్యుత్ కి సంబంధించి 25 ఆ పేజీలు మొత్తం రాసుకొని ఆ 25 పేజీలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. మేము తెలంగాణ ఉద్యమ సమయంలో ఏం చేసినాం, 2014 నుండి 2023 వరకు 10 సంవత్సరాల ఈ పీరియడ్లో మేము ఏం చేసినాము, ట్రాన్స్ఫారాలు తెచ్చినాము, వైర్లు తెచ్చినాము, గట్టిగా వాన పడితే కరెంటు పోతుండే, అది కరెంటు పోకుండా గట్టి గట్టి పోల్లు కట్టినాము, మంచి మంచి వైర్లు వేసినాము అని చెప్పి ఈ ముచ్చట. అరే బాబు 80,000 కోట్ల రూపాయలు అప్పెందుకు చేసినాం గది చెప్పాలి కదా. నిజంగానే పవర్ కమిషన్ నేను పిలిచినప్పుడు నువ్వు ఏం తప్పు చేయకపోతే, 1% తప్పు చేయకపోతే క్లియర్ కట్గా అక్కడ పోయి నువ్వు ఆదేశానికి అక్కడ పోయి అక్కడ ఆదేశానికి పోయి అక్కడ చాలా క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.
నువ్వు అది ఏది చేయకుండా ఆ పవర్ కమిషన్కి సంబంధించిన చైర్మన్ ఎవరైతే ఎల్ నరసింహారెడ్డి అని లెటర్ పంపించుంటారో ఎల్ నరసింహారెడ్డి ఉండనే ఉండొద్దట, నువ్వు వెళ్ళాలా, నువ్వు వైదొలగాలా అంటాడు కేసీఆర్. సో కాబట్టి క్లియర్ కట్గా హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. కేసీఆర్ నువ్వు అపోహాలలో ఉన్నావు, కేసీఆర్ నువ్వు ఊహాగానాలలో ఉన్నావు. పవర్ కమిషన్ అనేది ఎస్ ఇది లీగల్ గానే రాజ్యాంగబద్ధంగానే చాలా క్లియర్ కట్ గా గవర్నమెంట్ ఆదేశం ఇచ్చింది. పవర్ కమిషన్ ఏదైతుందో మీకు ఇచ్చిన నోటీసులకు మీరు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత మీకుంటదంటూ కూడా క్లియర్ కట్ గా హైకోర్టు నోటీసు దాఖలు చేసింది. హైకోర్టు కేసీఆర్ కు రిప్లై కూడా ఇచ్చినటువంటి పరిస్థితి.